చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలంలోని పి కొత్తకోట ప్రభుత్వాసుపత్రి అభివృద్ధికి అన్ని విధాలుగా ప్రభుత్వం సహకరిస్తుందని సుమిత్ కుమార్ గాంధీ అన్నారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశానికి హాజరైన జిల్లా కలెక్టర్ని పి కొత్తకోట ప్రభుత్వ వైద్యశాలలో పనిచేస్తున్న వైద్యులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడంతో అభివృద్ధి కొరకు తగిన నిధులు విడుదల చేయాలని పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడంతో స్పందించిన కలెక్టర్ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ప్రాంగణాన్ని పరిశీలించి అవసరమైనంత మేరకు ఆసుపత్రికి నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు.
The same way we are requesting for the fire.
Right?
All
We are planning for oxygen plant.
కొంచెం వెనక్కుండు బాబు.
We should go for this is a small issue sir.
వాళ్ళకి certification
కొంచెం ఎగ్జామ్ కొంచెం ఎగ్జామ్షన్ ఏమన్నా అడగాలి కదా. ఇప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ మనం దీనికి స్పెండ్ చేయడం కదా.
ఇప్పుడు ఏమవుతుంది ఫీల్ అది
ఫైర్ ఫైర్ ఎగ్జిస్టెన్స్కి చిన్న చిన్న మే- ఇవి తీసుకుంటాం. ఒక పైప్ లైన్ సెటప్ పెట్టాల్సిన ఫ్లోర్స్ లేవు.
But what happens, emergency delay అవ్వకూడదు. పర్చేజ్ చేసేసి కమిటీ సంతకం తీసుకో.
There is a possibility to ratification.
ఇప్పుడు ఏమవుతుంది, చాలా మంది మెడికల్ ఆఫీసర్
Hospital not meant for conditions మా అమ్మా
Yeah, really, sir. Two times uh, we send it back, sir.
committee లేదు, committee లేదు.
We did not spend it.
Hospital not not meant for conditions, meant for
Dorababu, కొద్దిగా కొద్దిగా వెనక్కి.
But situation
climate.
Okay, thank you.
like that will be, sir, sometimes.
ఏమో
నేను ఇప్పుడు రాస్తున్నాను, మీరు డబ్బు ఖర్చు చేసేది సంతకం తీసుకో.
రాటిఫై చేయి. రాటిఫై చేసినప్పుడు కూడా జస్టిఫికేషన్ చేస్తాం కదా.
That's why, sir, I said to me,
అవునమ్మా.
yes.
P Kothakota community health centre doctor, నా పేరు కుమార్ రాజా. నేడు ఆ, మన చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గాంధీ గారు నేడు పి కొత్తకోటకు పలు ప్రభుత్వ కార్యక్రమాలను నిర్వహించడానికి వచ్చినప్పుడు గాను మాకు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని మేము సార్కి తెలియజేశాము. సార్ సానుకూలంగా స్పందించి హాస్పిటల్కి వినియోగించిన ఆల్రెడీ వచ్చినటువంటి ఫండ్స్ని వినియోగించుకోమని సానుకూలత వ్యక్తం చేశారు.